Hi my dear second year students, మనం తక్కువ చదివి ఎక్కువ నేర్చుకుందాం, ఎక్కువ మార్కులు సాధిద్దాం అనుకుంటున్నాం కదా. సో దాంట్లో ఈరోజు నేను టెన్త్ చాప్టర్ మిమ్మల్ని చదవమని సజెస్ట్ చేస్తున్నాను. ఎందుకు టెన్త్ చాప్టర్ అంటే ఇది చాలా చాలా చిన్న చాప్టర్. సో మీకున్న లెవెన్ చాప్టర్స్లో ఇది చాలా చిన్నది. సో ఈ ఎప్పుడైతే మనము స్టార్ట్ చేసినప్పుడు కొంచెం చిన్న చాప్టర్స్ తోటి స్టార్ట్ చేస్తే మనకు కూడా ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది, చదవాలి, నాది ఒక చాప్టర్ అయిపోయింది చదవడం అనే ఫీలింగ్ ఉంటుంది. సో టెన్త్ చాప్టర్ చూద్దాం ఈరోజు, వెరీ షార్ట్ ఆన్సర్స్. ఎప్పుడైనా వెరీ షార్ట్ ఆన్సర్స్ ఫస్ట్ నేర్చుకోండి అని చెప్పాను కదా, ఇవి మనకు చాలా సహాయపడతాయి, వాటికి హెల్పింగ్ నేచర్ ఎక్కువ అని చెప్పాను కదా. సో చూద్దాం వెరీ షార్ట్ ఆన్సర్స్. ఒకసారి వెరీ షార్ట్ ఆన్సర్స్ చూడండి ఇక్కడ. చూడండి, first one accountability, second two merits of e governance, third list of stakeholders in governance, what is government to citizens, that is G to C, transparency, R T I, Lokayukta. Seven very short answers ఉన్నాయి దీంట్లో. సో ఈ లెసన్లో మీకు స్మార్ట్ గవర్నెన్స్ యాక్చువల్గా టెన్త్ చాప్టర్ చెప్పడం మర్చిపోయాను కదా, స్మార్ట్ గవర్నెన్స్. ఇంతకుముందు మనము గవర్నమెంట్ అనేవాళ్ళం, ఇప్పుడు గవర్నెన్స్ అంటున్నాం. గవర్నమెంట్ అంటే మనకు తెలుసు అది ఏ గవర్నమెంట్ రూల్ చేస్తుంది, ఎట్లా రూల్ చేస్తున్నారు. ఇది స్మార్ట్ గవర్నెన్స్ అంటే మనం ఇప్పుడు స్మార్ట్ అని ఎప్పుడు చూస్ చేస్తాం, గ governance is nothing but ruling. Smart అనేది ఏంటిది అంటే ఇప్పుడు మనకి ఒక పని ఎవరైనా ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, మనం ఎంత స్మార్ట్గా పని చేస్తున్నాం అంటే తక్కువ టైంలో ఎక్కువగా రిజల్ట్స్ వచ్చేటట్టు ఎలా చేస్తున్నాం, ఎంత బాగా పబ్లిక్కి అది రీచ్ అవుతుంది, సో దాన్ని వాళ్ళు ఎంతవరకు వాళ్ళు యూజ్ చేసుకుంటున్నారు, అందులో పబ్లిక్ రోల్ ఏంటి, గవర్నమెంట్ రోల్ ఏంటి, అట్లా అలా ఎంత స్మార్ట్గా బిహేవ్ చేస్తున్నారు. మన చేతిలో ఇప్పుడు స్మార్ట్ ఫోన్ ఉంటుంది. స్మార్ట్ ఫోన్ ఏంటి అంటే ఫోన్ స్మార్ట్గా ఉండడం కాదు కదా, స్మార్ట్ ఫోన్ అంటే దాంట్లో ఎట్లాంటి మంచి ఫీచర్స్ ఉన్నాయి, స్మార్ట్ ఫీచర్స్ ఉన్నాయి, మనకి ఎంత ఈజీగా దాన్ని మౌల్డ్ చేసుకోగలుగుతున్నాం మనం. సో ఇది కూడా స్మార్ట్ గవర్నెన్స్ అంటే అట్లాంటిది. సో ఇది స్మార్ట్ అనేది ఎస్ఎంఏఆర్టీ స్మార్ట్, మీరు చూడండి దాంట్లో అన్ని క్యాపిటల్ లెటర్స్ ఉన్నాయి. స్మార్ట్ అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు దాన్ని ఎక్స్పాండ్ చేశారు. ఎస్ అంటే సింపుల్ అని, M M stands for moral, A stands for accountable, R stands for responsive and T stands for transparence transparent transparency, whatever it is. Okay, so ఈ లెటర్స్ ఫైవ్ లెటర్స్ మీకు అర్థమవుతే, గుర్తుంటే, simple, moral, accountable, responsiveness and transparency, ఇవి గుర్తుంటే మీకు ఈ లెసన్లో ఏ క్వశ్చన్ అడిగినా మీరు ఈజీగా రాసేస్తారు. ఈ లెసన్లో మీకు గుర్తుండాల్సినవి ఇవే. సో స్మార్ట్ గవర్నెన్స్ మనకు అర్థమైపోతుంది. నెక్స్ట్ అంటే ఇక్కడ what is accountability? Already స్మార్ట్లో ఏ ఉంది కదా, అకౌంటబిలిటీ అని అన్నాం. సో అది రాసేస్తే accountable, how far the government is accountable, వాళ్ళు ఎంతవరకు అకౌంటబుల్గా ఉంటున్నారు అనేది. సో వాళ్ళు మనకి అకౌంటబుల్ యాక్చువల్గా, అవి మన డబ్బుల్నే వాళ్ళు ఖర్చు చేస్తున్నారు కాబట్టి మనకి accountable. Two merits of e governance. E governance అంటే ఏందో కాదు, ఎలక్ట్రానిక్ గవర్నెన్స్ అని అర్థం, అంటే పేపర్లెస్ గవర్నెన్స్ అని అర్థం. సో పేపర్లెస్ గవర్నెన్స్ అంటే నవ్వడేస్ మనం అన్నీ ఆన్లైన్లోనే చేస్తున్నాం, పేపర్ చాలా తగ్గించినాం. గవర్నమెంట్ని క్వశ్చన్ చేయాలన్నా మనము ఆన్లైన్లోనే క్వశ్చన్ చేస్తున్నాం. ఆన్సర్స్ కూడా మనకు చాలా వరకు ఆన్లైన్లోనే వచ్చేస్తున్నాయి. పేపర్ అనేది చాలా తక్కువ వాడుతున్నాం. So that is nothing but the e governance. Stake చాలా ఈజీగా ఫోర్ ఫైవ్ లైన్స్ రాసేయచ్చు ఈ లెసన్లో. నెక్స్ట్ చూడండి, stakeholders in governance. Stakeholders అంటే పార్ట్నర్స్ ఇన్ గవర్నెన్స్ అని అర్థం. సో ఎవరున్నారు గవర్నెన్స్లో పార్ట్నర్స్ ఎవరెవరు అంటే జస్ట్ ఇక్కడ ఎయిట్ నేమ్స్ ఉన్నాయి చూడండి. ఈ ఎయిట్ నేమ్స్ రాస్తే మీకు టూ మార్క్స్ వచ్చేస్తాయి. చూడండి ఒకసారి, executive, legislature, judiciary, media, private sector, social organisations, civil society, political parties. ఈ ఎయిట్ని మనం స్టేక్ హోల్డర్స్ అంటున్నాం. Stakeholders in governance. Just names గుర్తుపెట్టుకోవడం ఏం పెద్ద కష్టం కాదు కదా. So we have to remember the eight names. We if we write the eight names we get two marks. Okay, చాలా చాలా ఈజీగా ఉంది కదా. ఓకేనా, చూద్దాం next. C to sorry G to C, government to citizens. So government విషయాలు సిటిజన్స్కి ఎట్లా రీచ్ అవుతున్నాయి, సో గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ పాలసీస్ ఎలా రీచ్ అవుతున్నాయి. So that is government to citizens model. Next explain transparency.
ట్రాన్స్పరెన్సీ అంటే ఏంటి అనేది మనకు తెలియాలి. ట్రాన్స్పరెన్సీ అంటే చాలా క్లియర్గా ఉండడం. గవర్నమెంట్ ఎంతవరకు ట్రాన్స్పరెంట్గా ఉంది, ఎంతవరకు క్లియర్గా ఉంది, క్రిస్టల్ క్లియర్గా ఉంది. నెక్స్ట్ ఆర్టీఐ, ఏ ఇయర్లో ఆర్టీఐని స్టార్ట్ చేశారు అని. సో ఏ ఇయర్లో స్టార్ట్ చేశారు అనేది రాస్తే సరిపోతుంది. So R T I is nothing but right to information act two thousand five అని ఆ టాపిక్ హెడ్డింగ్లోనే ఉంది. సో టూ థౌజండ్ ఫైవ్లో స్టార్ట్ అయిందని రాస్తేనే టూ మార్క్స్ కదా. సో చాలా ఈజీనే కదా, right to information act two thousand five start అయింది అని. సో ఇక్కడ డేట్ కూడా ఇచ్చారు చూడండి, fifteenth June two thousand five. So fifteenth June two thousand five గుర్తుపెట్టుకోవడం ఏం పెద్ద ఇబ్బంది ఏం లేదు కదా. సో ఈజీగా మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఓకే, చూద్దాం నెక్స్ట్ క్వశ్చన్. నెక్స్ట్ లోకాయుక్త. లోక్పాల్ అంటే నేషనల్ లెవెల్లో ఏదైనా కరప్షన్ లాంటిది జరిగితే ఇన్వెస్టిగేషన్ టీమ్ని మనం లోక్పాల్ అంటాం. అదే స్టేట్ లెవెల్లో చేసే దాన్ని మనము లోకాయుక్త అంటాం. సో ఆ విషయం రాసేస్తే సరిపోతుంది కదా. So it's very very easy. ఈ లెసన్లో ఉన్న సెవెన్ వెరీ షార్ట్ ఆన్సర్స్ ఈ రోజుకు చదివేయండి. ఇవి మాకు మనకి చాలా హెల్ప్ చేస్తాయి. మళ్ళీ చెప్తున్నాను నేను, ది ఏమంటారు, ఈ వెరీ షార్ట్ ఆన్సర్స్కి హెల్పింగ్ నేచర్ ఎక్కువ. This always help us. ఇవి మనకి ఎప్పుడూ హెల్ప్ చేస్తూనే ఉంటాయి. ఎట్లా హెల్ప్ చేస్తాయి అంటే, ఈ లెసన్లో మనకు ఒక షార్ట్ ఆన్సర్, ఒక very short answer, one or two very short answers వస్తాయి. చూడండి, షార్ట్ ఆన్సర్లో ఈ గవర్నెన్స్ ఉంది ఫస్ట్ క్వశ్చనే. సో ఈ గవర్నెన్స్ మనము షార్ట్ వెరీ షార్ట్లో చదివినా ఇక్కడ రాసేస్తాం. Merits and demerits of e governance ఉంది. ఆల్రెడీ మనం మెరిట్స్ ఈ గవర్నెన్స్లో చదివాం. సో ఈ గవర్నెన్స్ అని రాయొచ్చు మనము. ఈ గవర్నెన్స్ అంటే ఏంటో రాయొచ్చు, మెరిట్స్ ఆఫ్ ఈ గవర్నెన్స్ రాసేయచ్చు. సో ఫైవ్ మార్క్స్కి అడిగితే మనకు two marks plus two marks మనకు తెలుసు, ఫోర్ మార్క్స్ తెలుసు. డీమెరిట్స్ ఒక్కటి మనకు మెరిట్స్ చదివిన తర్వాత దానికి అగేన్స్ట్గా రాస్తే డీమెరిట్స్ కదా, ఈజీ అయిపోతుంది. నెక్స్ట్ చూడండి third question, right to information act. Already right R T I గురించి మనము టూ థౌజండ్ ఫైవ్ జూన్ ఫిఫ్టీన్త్కి స్టార్ట్ అయిందని ఇందాకే చదువుకున్నాం. సో దాని గురించి ఇంట్రడక్షన్ ఒక టూ లైన్స్ అయితే మీరు రాయగలుగుతారు కదా. సో దాని తర్వాత రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ మనకి ఎట్లా యూజ్ అవుతుందో రాసేయచ్చు. ప్రొవిజన్స్ ఏమున్నాయి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్, సాధారణంగా ఇది అడగరు క్వశ్చన్. స్మార్ట్ గవర్నెన్స్ ఇందాకే నేను మీకు చెప్పాను కదా, స్మార్ట్ అంటే S M A R T smart, simple, moral, accountability, రెస్పాన్సిబిలిటీ, ట్రాన్స్పరెన్సీ, ఇవి రాస్తే సరిపోతాయి. ఫిఫ్త్ దాంట్లో చూడండి, powers and functions of Lokpal. Lokayukta చదువుతున్నారు మీరు వెరీ షార్ట్లో. సెంట్రల్ లెవెల్లో రాసేదాన్ని మనం లోక్పాల్ అంటాం. సింపుల్గా షార్ట్ ఆన్సర్ని కూడా మీరు ఆన్సర్ చెయ్యగలరు. సో వెరీ షార్ట్ ఆన్సర్స్ ఈరోజు చదివేసుకోండి. రేపు మీకు వేరే లెసన్ చెప్తాను. So try to learn all the very short answers today, finish them. So if you spend at least half an hour to one hour, half an hour is enough, more than enough to learn these five, uh, sorry, seven answers. Learn them. You will get two marks from the very short answers and three to four marks from the short answers if you learn only the very short answers. So many times I told you, once again I'm telling you, learn very short answers completely. Anyhow, I'm not going to tell you to learn all the lessons very short answers. I'll give you very few lessons which are very very simple and easy. Try to learn them. Okay? Thank you all. We meet tomorrow.